హాయ్ అండి. సింగిల్గా వర్క్ బ్లౌజెస్ ఇవ్వరు కదక్క మీరు అడిగారు కదా. ఇవేంటి అంటే కొన్ని శాంపిల్ కోసం వేయించినవి, మిగిలిపోయినవి, శారీస్ లేనివి ఈ బ్లౌజెస్ మాత్రమే. మళ్ళీ ఈ వర్క్ అనేది శారీస్తో కంపేర్ చేస్తే ఈ కాస్ట్కి అయితే రాదు, ఇప్పుడు ఇచ్చే ప్రైస్కి అయితే అస్సలు రాదండి. అండ్ సింగిల్ సింగిల్గా ఉన్నాయి, ఈ క్వాంటిటీ వరకే ఉంటుంది ఈ కాస్ట్ అనేది. మళ్ళీ ఈ కాస్ట్ వేరే శారీస్కి అయితే అప్లై అవ్వదు అసలే. ఆ శారీ మ్యాచ్ అయింది, ఈ బ్లౌజ్కి శారీ మ్యాచ్ అయింది లేకపోతే మాత్రమే ఈ ఆఫర్లో. అది పండక్కి చాలా వరకు సింగిల్గా వర్క్ బ్లౌజ్ కావాలి అక్క అన్న వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ఇది సేల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో అనేది డిలీట్ చేసేస్తాము. ఒక్కసారి వర్క్ అయితే చూసుకోండి మీకు. అండ్ ప్రైస్ కూడా ఇప్పుడైతే అసలు చెప్పను, కన్ఫర్మ్ అనుకుంటేనే వాట్సాప్కి కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి వాట్సాప్కి అయితే వచ్చేసేయండి. క్లియర్గా మీకు ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. అండ్ ఇందులో టూ బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుందండి, సింగిల్గా అయితే రాదు. టూ బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే మేము ఇచ్చే ఆఫర్ ప్రైస్ అయితే వర్తిస్తుంది. ఓన్లీ ఇప్పుడు నేను చూపిస్తున్న క్వాంటిటీ వరకు మాత్రమే అండి ఈ ప్రైస్. తర్వాత ఈ వీడియో అయితే డిలీట్ చేసేస్తాము, ఓకేనా? ఒక్కసారి క్లారిటీగా చూసేసుకోండి, ఒకటికి రెండు సార్లు వీడియో అనేది మళ్ళీ అయితే చూడండి. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే కాదు. కలర్ కాంబినేషన్స్ వైజ్గా మాత్రం, ఎందుకంటే అవైలబిలిటీ అడిగిన తర్వాత వెంటనే సేల్ అయిపోతాయి. అంత మంచి బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నాము. ఫుల్ రన్నింగ్లో ఉన్న వర్క్స్, ఓన్లీ మన దగ్గర శారీస్ లేవు అనే కాన్సెప్ట్తో మాత్రమే ఇది ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. వాట్సాప్లో అయితే మెసేజ్ చేసేయండి, ఓకేనా? బాయ్ మరి.